ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులు నమస్కారం. ఈరోజు ఆదిత్య హృదయంలోని 11వ శ్లోకం నుంచి అనుసంధానం చేసుకోవచ్చు. సంక్షిప్తంగా హరిధ్వస్వ సహస్రాక్షి సప్త సప్తే మరీచమాన్ తిమిరన్మదన స్వయంభుః స్పష్ట మార్తాండ అంశుమాన్. సూర్యపరంగా ఓ సూర్యుడా, నువ్వు ఆకుపచ్చ రంగుల గుర్రాలు కలవాడు, 1000 కిరణములున్నవాడు, 7 గుర్రాలు గలవాడు, ప్రశస్తి కల కిరణాలు గలవాడు, చీకటిని నశింపజేయవాడు, సుఖాన్ని ప్రసాదింపజేసేవాడు, నామరూపాలు నిర్మూలింపజేసేవాడు, బ్రహ్మాండాన్ని మళ్ళీ జీవింపజేసేవాడు, ప్రపంచమంతటా వ్యాపించేవాడు. నారాయణ పరంగా ఓ దేవా, నీవు మనోహర వాహనుడవు, సర్వమంగళ గుణశీలుడవు, సప్తాస్మనికి అంతర్యామి, శత్రువులను ధ్వంసం చేసే చక్రాయుధాయుధములు ధరించినవాడు, జ్ఞానాటంక విరోధివి, సుఖప్రదాతవు, ప్రళయానంతరం మళ్ళీ లోకాన్ని సృష్టించేవాడు, ప్రపంచం లోపల వెలుపల వ్యాపించేవాడు. హిరణ్యగర్భశిశిరో స్థపనో భాస్కరో రవి అగ్నిగర్భో ద్వితీయ పుత్ర శంఖ శిశిరనాశన. 12వ శ్లోకం. సూర్యపరంగా ఓ దేవా, నువ్వు హితమైన రమణీయమైన బుద్ధి కలవాడు, చల్లని వాడు, తప్పింపజేయవాడు, ప్రకాశాన్ని కలిగించేవాడు, వేదాల చేత స్తుతింపబడేవాడు, గర్భంలో అగ్ని గలవాడు, అదితి పుత్రుడు, ప్రళయకాలంలో శాంతంగా ఉండేవాడు, మంచును పోగొట్టేవాడు. నారాయణ పరంగా ఓ దేవా, నువ్వు హిరణ్యమయు బ్రహ్మాండాన్ని సృష్టించినవాడు, తాపత్రయ నివారణ, భక్తుల శత్రువులు నిర్మూలించేవాడు, సర్వవస్తు పరిజ్ఞానానికి కారణభూతుడు, బ్రహ్మకు వేదాలు ఉపదేశించినవాడు, కాలాగ్ని రుద్రుడు గర్భం నందు గలవాడు, అదితి పుత్రుడు ఇంద్రుని రక్షించినవాడు, సంతతము ఆనందమూర్తివి, సీతాబాధ నివారణుడు. తదుపరి 13వ శ్లోకం. యో మనాదస్తమో భేది ఋగ్యజుస్సామపారగ ఘనావృష్టిరపామిత్రో భింజవీధి ప్లవంగమః. సూర్యపరంగా ఓ దేవా, నీవు ఆకాశనాథుడు, చీకటిని పోగొట్టేవాడు, ఋగ్యజుస్సామవేద పారంగతుడు, అధిక వర్షాన్ని కురిపించేవాడు, జలానికి మిత్రుడవు, ఆకాశ మార్గములో శీఘ్రగమనంగా ప్రయాణించేవాడు. నారాయణపరంగా ఓ దేవా, నీవు గగన నిర్మాత, భక్తుల తమో గుణాన్ని పోగొట్టేవాడు, ఋగ్యజుస్సామ వేదాల చేత తెలియదగినవాడు, కర్మఫల రూప వర్షధాతువు, సముద్ర జలములో శయనించేవాడు, దుర్గమైన సుష్నామ పదములో భక్తులను పోవునట్లు చేసేవాడు, అంటే మోక్షాన్ని ప్రసాదించేవాడు.
తదుపరి 14వ శ్లోకం. ఆతపీ మండలీ మృత్యు పింగళ సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజో రక్త సర్వభవోద్భవః. సూర్యపరంగా ఓ దేవా, నీవు ఎండను కలిగించేవాడు, గుండ్రని రూపం గలవాడు, మృత్యుస్వరూపుడు, ఉదయకాలంలో గోరోచనం వన్నె గలవాడు, మధ్యాహ్న కాలంలో సమస్తాన్ని తప్పింపజేసేవాడు, కవి, సర్వ నిర్వాహకుడు, మహాతేజస్వి, అందరి యందు అనురాగం కలవాడు, సర్వకార్యకారణభూతుడు. నారాయణ పరంగా ఓ దేవా, నీవు మహాజ్ఞానివి, కౌస్తుభాది భూషణాలు గలవాడు, లయకారకుడు, సర్వవ్యాపకుడు, బ్రహ్మాండాన్నంతటికీ దహింపజేసేవాడు, సర్వజ్ఞుడు, విశ్వరూపుడు, మహాసామర్థ్యశాలివి, భక్తుల పట్ల అనురాగం గలవాడు, సర్వకారణభూతుడు. తదుపరి 15వ నక్షత్ర గ్రహతారాణామధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మ నమోస్తుతే. సూర్యపరంగా ఓ దేవా, నీవు అశ్విని మొదలగు నక్షత్రాలు గ్రహాల తారల నాయకుడు, విశ్వస్థితికారకుడు, తేజస్సులన్నిటికీ తేజస్సునిచ్చేవాడు, ఇంద్రుడు, ధాత, భృగువు, ఊషుడు, పూషుడు, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, అచ్చు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణు అనే 12 మూర్తులు గల నీకు ఇవే నమస్కారం. నారాయణ పరంగా దేవా, నువ్వు నక్షత్ర గ్రహ తారాలు అంతర్యామి, విశ్వస్థితి హేతుడు, ఇతర తేజస్సులను వేసే మహా తేజస్వి, ద్వాదశాదిత్యుల్లో అంతర్యామునైన నీకు ఇవే నమస్కారం. నమ పూర్వాయ గిరే పశ్చిమే గిరే నమః. జ్యోతిర్గణానాం పతే దినాధిపతే నమః. సూర్యపరంగా ఓ దేవా, తూర్పు పడమర కొండలపై తోచి నీకు నమస్కారం. జ్యోతిర్గణానికి అధినేతవైన నీకు నమస్కారం. దినాధిపతివైన నీకు నమస్కారం. నారాయణ పరంగా ఓ దేవా, తూర్పు పడమటి కొండల యందు అంతర్యామి అయిన ఉన్న నీకు నమస్కారం. ముక్తుల సముదాయానికి నాయకుడు అయిన నీకు నమస్కారం. దినమణి అయిన సూర్యుల్లో అంతర్యామి అయిన నీకు నమస్కారం. జయాయ 17వ శ్లోకం. జయాయ జయభద్రాయ అరస్యాయ నమో నమః. నమో నమ సహస్రాంశు ఆదిత్యాయ నమో నమః. సూర్యపరంగా అడ్డులేని పరాక్రమం కల దేవా, నీకు నమస్కారం. విజయాన్ని మంగళాన్ని కలిగించే నీకు నమస్కారం. పచ్చని గుర్రాలు గల నీకు నమస్కారం. సహస్ర కిరణాలు గల నీకు నమస్కారం. అతిథిపుత్రుడైన నీకు నమస్కారం. నారాయణ పరంగా ఓ దేవా, భక్తుల సంసార సాగరాన్ని తరించడానికి తోడ్పడే నీకు నమస్కారం. జయమంగళప్రదుడై నీకు నమస్కారం. శ్రేష్ఠ వాహనుడవై నీకు నమస్కారం. అమిత తేజస్వై నీకు నమస్కారం. సూర్యమండలావర్తి నీకు నమస్కారం. స్వస్తి. జయ శ్రీరామ్.